మల్టీప్రాంగ్ స్ట్రాటజీ ఉంది గాంజాయి నిర్మూలించడానికి. నంబర్ వన్ వచ్చేసి decoy operation. School, college, university ఎక్కడెక్కడ గాంజాయి సేవిస్తూ సేవిస్తున్నారని మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. అక్కడ పోలీస్ వాళ్ళు స్టూడెంట్గా నటించి గాంజాయి కోసం వెతుకుతారు. గాంజాయి ఎవరెవరు అమ్ముతున్నారు వాళ్ళను పట్టుకుంటున్నారు. ప్రతిరోజు మీరు చూడండి, మేము ఆ, ప్ర- ప్రతి చోట ఆ, కొత్త కొత్త వాళ్ళను పట్టుకుంటున్నాం. అదే మాదిరిగా డైనామిక్ చెకింగ్, సర్ప్రైజ్గా చెకింగ్ మొదలు పెడతాం. ఎక్కడ పెట్ ఎక్కడ ఎంతసేపు ఉంటుంది ఎవరికి తెలియకుండా ఆకస్మికంగా చెకింగ్ మొదలవుతుంది. ఆ, కొన్ని గంటలు అక్కడ ఉంటాయి. సో అది వచ్చేసి సర్ప్రైజ్ ఎలిమెంట్ ఉంటుంది. మూడోది ఫోన్ నంబర్ ఇచ్చాము. మాకు ప్రతిరోజు గాంజాయి గురించి ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంది. ఇంతకుముందు కూడా ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, అది యాక్ట్ చేయమని చెప్పాము. ప్రజలు మా చె- చెవి మా కన్ను మాదిరిగా మాకు కాన్స్టెంట్గా సప్లై చేస్తున్నారండి ఇన్ఫర్మేషన్. పోలీస్ సబ్ సిబ్బంది కూడా మాకు ఇన్ఫర్మేషన్ సప్లై చేస్తున్నారు. ఆ ఇన్ఫర్మేషన్తో మేము యాక్ట్ చేస్తున్నాం. ఆ, గాంజాయి వ్యాపారంలో ఇప్పుడు కూడా ఎవరెవరు ఇన్వాల్వ్ ఉన్నారు వాళ్ళకు హెచ్చ హెచ్చరిక జారీ చేశాము. ఈ మన వైజాగ్ సిటీ లిమిట్స్ వదిలేసి పారిపోవాలి, లేకపోతే జైలుకి వెళ్ళాలి. ఆ జైలు పంపడానికి ఏర్పాట్లు మేము చేస్తాం. వాళ్ళ మీద, మిగిలిన వాళ్ళ మీద పీడీ యాక్ట్ కింద ప్రపోజల్, లేకపోతే జిల్లా బహిష్కరణ లాంటి ప్రపోజల్ పెట్టి అందరినీ జిల్లాలో ఆ, ఉండడానికి వీలు లేకుండా చేస్తాం.
సార్, ప్రధానంగా మేజర్లే కాకుండా గంజాయిని ఎక్కువ మైనర్లు కూడా సేవిస్తున్నారని చెప్పి ఇప్పటికే పలు విమర్శలు అయితే ఉన్నాయి సార్. అంటే వీటిపై ఎటువంటి చర్యలు తీసుకుంటారు సార్ మైనర్లు?
ఇప్పుడు మేము ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ప్రతి స్కూల్, కాలేజ్, యూనివర్సిటీ అదే మాదిరిగా ప్రజలతో ముఖాముఖి ప- కార్యక్రమం పెట్టబోతున్నాం మారుమూల ప్రాంతంలో. అక్కడికి నేను కూడా వెళ్తున్నాం. ఆల్రెడీ ఒక రోజు గాజువాక, ఇంకొక రోజు ఆ, పెందుర్తి లిమిట్స్లో ముఖాముఖి ప్రజలతో ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఇప్పుడు స్కూల్, కాలేజ్, యూనివర్సిటీలో కూడా పెట్టబోతున్నాం. అక్కడ ముఖ్యంగా గాంజాయి గురించి ఏ ఏ విధంగా గాంజాయి సేవించడం వల్ల మన మనం నష్టపోతున్నాం, పిల్లలు నష్టపోతారు, భవిష్యత్తు బంగారు భవిష్యత్తు నష్టపోతుంది, అది మేము చెప్తాం. ఇది కాకుండా మార్పు ప్రోగ్రాం కూడా తయారు చేశాము. పేరెంట్స్కి చెప్తున్నాం, మీ పిల్లలు మీకు తెలియకుండా గాంజాయి సేవిస్తూ ఉంటే మాకు చెప్పండి, మేము వాళ్ళకు డీ అడిక్షన్ రీహాబిలిటేషన్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేస్తున్నాం. ఈ రోజు కూడా ఒక గాంజాయి అడిక్ట్ని ఒక రీహాబిలిటేషన్ సెంటర్ పంపడం జరిగింది. సో మల్టీప్రాంగ్ స్ట్రాటజీ ద్వారా గాంజాయి నిర్మూలించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం.
చాలా చోట్ల సీసీ కెమెరాలు కూడా వర్క్
First day first July court పో- వెళ్ళండి చెప్తే వాళ్ళు చాలా బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. అందుకే మేము ఇక్కడ ప్రీ లిటిగేషన్ సెల్ ఒకటి పెట్టాము. అక్కడ సివిల్ అడ్మినిస్ట్రేషన్ నుండి కొందరు, పోలీస్ అడ్మినిస్ట్రేషన్ నుండి కొందరు, కౌన్సిలర్స్ కొందరిని పిలిపించి, ఆ, అక్కడ బోత్ ఇరు వర్గాల్ని పిలిపించి ఇటువంటి సివిల్ డిస్ప్యూట్ సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. జియో కూడా ఉంది, ఆ విధంగా పరిష్కారం చేయడానికి ఏర్పాటు చేస్తున్నాం.
సార్, రికార్డులు పరిశీలించారు కదా సార్ స్టేషన్లో ఏమైనా స్టేషన్లో లోటుపాట్లు ఏమైనా గుర్తించారు?
చిన్ని కొద్ది పైకి లేపు. ఎందుకు పైకి లేపు? డౌన్.
చూడండి, ప్రతి స్టేషన్లో కొన్ని ల్యాప్సెస్ ఉంటాయి. మేము అందుకే చెప్తాము, ఫ్యూచర్లో ఈ తప్పులు జరగనీయకుండా ఆ, చూడాలి. యా, కానీ ముఖ్యంగా పబ్లిక్కి పోలీస్ మీద నమ్మకం ఉందా లేదా, పబ్లిక్ కంప్లైంట్ చేస్తే పోలీస్ స్పందిస్తున్నారా లేదా, ఎక్కడైనా అసాంఘిక అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయా లేదా, అలా జరుగుతూ ఉంటే పోలీస్ వాళ్ళు స్పందిస్తున్నారా లేకపోతే కామ్గా ఉంటున్నారా, అదే ముఖ్యం. ఈ ఒక రోజు అప్డేట్ చేయలేదు, రేపు అప్డేట్ చేస్తారు, అవి చిన్న చిన్న ఇష్యూస్, దాని గురించి ఆ, మనం ఆ, పట్టించుకోవాల్సిన పని లేదు.